నమస్తే, welcome to T V triple nine news. తన దృష్టికి ఏ సమస్య వచ్చినా ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. తాజాగా తమ ఊరికి బస్సు సౌకర్యం కల్పించాలని విద్యార్థులు కోరగా వెంటనే ఆ సమస్యను పరిష్కరించారు. కర్నూలు జిల్లా హొలగుంద మండలం మార్లమడి గ్రామానికి ఆర్టీసీ బస్ సర్వీసు లేదు. దీంతో తమ గ్రామానికి బస్సు నడపాలని కోరుతూ విద్యార్థి సంఘాలు మంత్రి లోకేష్ కి మెయిల్ చేశాయి. వెంటనే స్పందించిన లోకేష్ అధికారులతో మాట్లాడి ఆ గ్రామానికి బస్ సర్వీసును ప్రారంభించారు. దీంతో మంత్రి లోకేష్ కి విద్యార్థి సంఘాలు, గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎక్కండి.
నేను R T C depot manager, Adoni depot. నా పేరు మొహమ్మద్ రఫీక్ అండి. ముఖ్యంగా దీనికి మార్లముడికి గ్రామానికి బస్సు సౌకర్యం గురించి మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు దాని మీద వెంటనే స్పందించి మా ఆర్ఎం గారికి మాకు వెంటనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది, అక్కడ బస్సు తిప్పడానికి అవకాశం ఉందా లేదా సర్వే చేసి చెప్పమంటే వెంటనే వారి ఆదేశానుసారము నిన్ననే నేను మీ గ్రామానికి వచ్చి ఇక్కడ రోడ్డు పరిస్థితులు, పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది గమనించి వెంటనే వాళ్ళ ఆదేశానుసారం బస్సును కూడా రవాణా చేయుటకు ఎలాంటి రోడ్డు పరిస్థితి కూడా బాగుంది కాబట్టి మేము వెంటనే తదనుగుణంగా మేము ఈరోజు విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించబడింది. ఈరోజు కొద్దిగా ఆలస్యమైనా ప్రతిరోజు మీకు సమయానికి పిల్లలకు మార్లమడికి గ్రామం నుంచి హోలగుంద వెళ్ళుటకు మరియు సాయంకాలం స్కూల్ విడిచిన తర్వాత హోలగుంద నుంచి మీ గ్రామానికి బస్సు సౌకర్యము కల్పించారు. దీని అందరికీ కృషి చేసిన మన.